Hi friends, welcome to Shiva Sai entertainment channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం స్త్రీలకు అత్యంత విశిష్టమైన రోజు. ఈరోజు ఆచరించే వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఐదవతనాన్ని, అష్టైశ్వర్యాలను కలగజేస్తుందని నమ్ముతారు. ముత్తైదువులు శుక్రవారం తెల్లవారుజామున లేచి శుచిగా స్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించుకొని కలశం పెట్టి ఈ వ్రతం ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ఈ వ్రతం ఆచరించడం వలన తమ కోరికలు నెరవేరుతాయని స్త్రీలు నమ్ముతారు. ఇంతటి పవిత్రమైన శ్రావణ శుక్రవారం వ్రత విధానం, కథ, పూజా విధానం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు వ్రత పూర్వ వృత్తాంతం ఏంటి? శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం చేసుకునే వ్రతాన్నే వరలక్ష్మి వ్రతం అంటారు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఒకరోజు పాచికాలాడారు. ఆ ఆటలో పార్వతి ఓడిపోయింది. దానితో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ వాదులాడుకున్నారు. ఈ వాదాన్ని పరిష్కరించమని పార్వతీ పరమేశ్వరులు చిత్రనేమిని కోరారు. ఇరువురి వాదనలు విన్న చిత్రనేమి పరమేశ్వరుడు గెలిచాడని చెప్పాడు. దానితో పార్వతీదేవి ఆగ్రహించి చిత్రనేమికి కుష్ఠరోగం ప్రాప్తించేటట్లు శపించింది. చిత్రనేమి పార్వతీదేవిని దీనంగా ప్రార్థించి శాప విమోచనం కలిగించమని అడిగారు. వరలక్ష్మి వ్రతమును శ్రావణ పూర్ణిమ నాటి శుక్రవారం చేసినట్టయితే నీ రోగం పోతుందని పార్వతీదేవి శాప విమోచనం చేసింది. చిత్రనేమి ఆ విధంగా శుక్రవారం వ్రతమును ఆచరించి మేలు పొందాడు. ఈ వరలక్ష్మి వ్రతమును పార్వతీదేవి కూడా ఆచరించగా కుమారస్వామి జన్మించాడు. నందుడు, విక్రమార్కుడు ఈ వ్రతము చేసి రాజ్యాలను పొందారని చెబుతారు. ఇది స్థూలంగా వరలక్ష్మి యొక్క పూర్వ చరిత్ర. వరలక్ష్మి వ్రతం హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన పర్వదినం. ఈ వ్రతం ప్రధానంగా మహిళలు తమ కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు శాంతి కోసం నిర్వహిస్తారు. వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో శుక్రవారం రోజు, ముఖ్యంగా శ్రావణ శుద్ధ పూర్ణిమ రోజు జరుపుకుంటారు. ఈ వ్రతం యొక్క ప్రధాన ఉద్దేశం లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆమె అనుగ్రహం పొందడం. వరలక్ష్మి వ్రతం గురించి పౌరాణిక కథ ఇలా ఉంది. ఒకప్పుడు మగధదేశంలో చారుమతి అనే ఒక సతీ శ్రేయస్కురాలు ఉంది. ఆమె చాలా ధార్మికురాలు. ఆమె భర్త మరియు కుటుంబాన్ని అతి ప్రేమగా చూసుకుంటుంది. ఆమె భక్తికి సంతోషించి ఒకరోజు గౌరీదేవి ఆమెకు స్వప్నంలో కనిపించి వరలక్ష్మి వ్రతం మహిమ గురించి వివరించింది. గౌరీదేవి చెప్పిన విధంగా చారుమతి వ్రతం చేయగా ఆమె కుటుంబం ఐశ్వర్యంతో నిండిపోయింది. అప్పటి నుండి ఈ వ్రతం విశేషంగా జరుపుకుంటున్నారు.
భక్తులు శుచిగా ఉండి పవిత్రమైన బట్టలు ధరిస్తారు. పూజా మందిరాన్ని పూలతో రంగులతో అందంగా అలంకరించటం, లక్ష్మీదేవి ప్రతిష్ట కోసం కలశాన్ని తయారు చేయటం, కలశాన్ని ఆవు పాలతో, పసుపుతో, కుంకుమతో అలంకరించటం, పూజ కోసం కావలసిన అన్ని పూజా సామాగ్రిని సిద్ధం చేయడం, లక్ష్మీదేవిని పూజించటం, స్తోత్రాలు, అష్టోత్తర శతనామావళి చదవటం, నైవేద్యంగా పాయసం, పులిహోర, పాయసం వంటి ప్రసాదాలను సమర్పించటం, వరలక్ష్మి వ్రత కథ వినడం, లక్ష్మీదేవికి హారతి ఇవ్వడం, ఇవన్నీ వ్రత పూజలో విధానం. ఇక వ్రత ప్రాముఖ్యత ఏంటంటే, వరలక్ష్మి వ్రతం ద్వారా మహిళలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలరు. ఈ వ్రతం సామాజికంగా మహిళల్ని ఒకచోట చేర్చుతుంది. అందరూ కలిసి పూజలు చేయటం, కథ వినటం, ప్రసాదం పంచుకోవటం వంటివి చేస్తారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ వ్రతం నిర్వహించటం వల్ల కుటుంబం యొక్క ఐక్యత కూడా పెంపొందుతుంది. ఇదండి వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.